నమస్తే, welcome to V two news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. Srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. Srikalahasti కోకాకోలా పరిశ్రమ ఉద్యోగులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించిన ఆర్టీఓ దామోదర్ నాయుడు, హైవేలో వాహనాలు జాగ్రత్తగా నడపాలని సూచన. Srikalahasti అంబేద్కర్ విగ్రహం ఎదుట సిపిఎం నిరసన, కేంద్ర బడ్జెట్ నిరాశపరిచిందని ఆరోపణ. సత్యవేడు నియోజకవర్గంలోని పలు మండలాల్లో కలెక్టర్ వెంకటేశ్వర్ పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాల పరిశీలన. అన్యమత ఉద్యోగులపై టీటీడీ చర్యలు, పద్దెనిమిది మందిని గుర్తించి వీఆర్ఎస్ లేదా ప్రభుత్వ విభాగాలకు బదిలీ చేసేందుకు ప్రయత్నాలు. Srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు సందర్శించుకొని మొక్కులు చెల్లించారు. Srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వైద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జైరాం ఠాకూర్ కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేశారు. వారిని ఆలయ ఇన్స్పెక్టర్ హరి యాదవ్ స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనం చేయించారు. దర్శనం అనంతరం స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్ఓ రవి, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
नरेश नहीं है, उनको उधर रिटायर हो गया। राजाधिराजाय प्रसह्य साहिने नमो कुंकुमणि शरणाय कुर्महे समे कामान् कामकामाय मह्यं कामेश्वरो वै नवो नवो भवति जायमानोन्नां केतृदीर्घमायुः सुमङ्गले रियं वधोरिमागुं समेत पश्यत इन्द्रमे सुपुत्रागुं स्वः। मुख्यमंत्री पदवी प्राप्ति द्वारा सर्व जन सेवा, मंदिर सेवा, अधिकार सेवा, ग्राम सेवा, पद सेवा, पట్టణ సేవ।
కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో srikalahasti లోని అంబేద్కర్ విగ్రహం వద్ద బడ్జెట్ పత్రాలను దహనం చేస్తూ ధర్నా నిర్వహించారు. బడ్జెట్ తీవ్రంగా నిరాశపరిచిందన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో srikalahasti లోని అంబేద్కర్ విగ్రహం వద్ద బడ్జెట్ పత్రాలను దహనం చేస్తూ ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర నిరాశ ఎదురైందని, బీజేపీ డౌన్ డౌన్ పదిహేను వేల కోట్లు అప్పుల రూపంలో కాకుండా గ్రాంట్ రూపంలో నిధులు కేటాయింపులు జరపాలని, విభజన హామీలను అమలు చేయాలని, బుందేల్ఖండ్ ప్యాకేజీని వెనుకబడిన ప్రాంతాలకు అమలు చేయాలని కోరుతూ నాయకులు నినదించారు. సందర్భంగా సిపిఎం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుల్లయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తీవ్ర అన్యాయం జరిగిందని తీవ్రంగా విమర్శించారు. కేంద్ర మంత్రులు మాటలు ప్రచారం తప్ప నిధులు మంజూరు చేసింది లేదని విమర్శించారు. ఈ బడ్జెట్ వలన వికసిత భారత్ కాదని పేదలపై భారాలు వేసే బడ్జెట్ అని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్కు కేంద్ర బడ్జెట్లో చాలా మోసం జరిగిందని పేర్కొన్నారు. అమరావతి నిర్మాణానికి కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన పదిహేను వేల కోట్ల అప్పు రూపంలో కాకుండా గ్రాంట్ రూపంలో మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కేంద్రం బాధ్యతని తెలిపినప్పటికీ దానికి నిధులు కేటాయింపు బడ్జెట్లో పేర్కొనలేదన్నారు. విశాఖ స్టీల్ ప్రభుత్వ రంగంలోనే ఉండాలని డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీపై కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ఈ బడ్జెట్లో పైసా కేటాయించలేదన్నారు. కార్పొరేటర్లకు రాయితీలు ప్రకటిస్తూ పేదలపై భారాలు మోపే బడ్జెట్ గా రూపకల్పన చేశారని విమర్శించారు. బీహార్ కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి యాభై ఎనిమిది వేల కోట్లు గ్రాంట్ల రూపంలో సాధించిందని, అదే రీతిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంతో పోరాడి నిధులు సాధించాలని కోరారు. పార్టీలకు అతీతంగా రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై నిధులు రాబట్టేందుకు హక్కుల కోసం ఉమ్మడిగా పోరాడటానికి రాష్ట్రంలోని ప్రజలందరూ కలిసి రావాలని డిమాండ్ చేశారు. రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా ఈరోజు srikalahasti కోకాకోలా ప్లాంట్లో డ్రైవర్లకు రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti మోటార్ వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు పాల్గొని నిబంధనల ప్రకారం డ్రైవింగ్ చేసి ప్రమాదాలు నివారించాలని వాహనదారులను కోరారు. రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా ఈరోజు srikalahasti కోకాకోలా ప్లాంట్లో డ్రైవర్లకు రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో srikalahasti మోటార్ వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు పాల్గొని నిబంధనల ప్రకారం డ్రైవింగ్ చేసి ప్రమాదాలు నివారించాలని వాహనదారులను కోరారు. కోకాకోలాకు సంబంధించిన వాహనాలు నడిపే డ్రైవర్లు రహదారి భద్రతా నియమాలు పాటించాలని, ఆరు వరుసల రహదారి వచ్చినందున వాహనాలు చాలా వేగంగా వచ్చే అవకాశం ఉన్నందున ఎటువంటి పరిస్థితుల్లోనూ రోడ్డును ఒకవైపు నుంచి ఇంకో వైపుకు దాటడానికి ప్రయత్నించకూడదని తెలిపారు. అలాగే వాహనాల కంపెనీ ముందు హైవే మీదుగా పార్కింగ్ చేయరాదని, అలా చేసిన ఎడల ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున వాటిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఉత్తమ డ్రైవర్లకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. మరియు డ్రైవర్లు అందరిచే రహదారి నియమ నిబంధనలు పాటిస్తామని ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో కోకోకోలా కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు. srikalahasti వేడాం వెళ్లేదారిలో ఉన్న బింగిమల్లి సురేష్ గార్డెన్స్ లో శ్రీ శివసాయి యోగా సెంటర్ ఆధ్వర్యంలో రథసప్తమి సామూహిక సూర్య నమస్కార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాస్టర్ సుజాత ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ యోగా మాస్టర్ శ్రీధర్ రెడ్డి యోగా చేయించారు. srikalahasti వేడాం వెళ్లేదారిలో ఉన్న బింగిమల్లి సురేష్ గార్డెన్స్ లో శ్రీ శివసాయి యోగా సెంటర్ ఆధ్వర్యంలో రథసప్తమి సామూహిక సూర్య నమస్కార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాస్టర్ సుజాత ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ యోగా మాస్టర్ శ్రీధర్ రెడ్డి యోగా చేయించారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా యోగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. సుమారు అరగంట సూర్య నమస్కారాలు చేసి ఆరోగ్యంపై భద్రత గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా యోగా మాస్టర్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారం నేర్చుకొని పాటించడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చని తెలిపారు. ఈ ఒక్క సూర్య నమస్కారం ప్రతి అవయవము కదిలి శరీరం ఉత్సాహంగా ఉంటుందని తెలిపారు. అలాగే యోగా ముద్రలపై, ఓంకారంపై ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ జ్యువెలర్స్ అధినేత సాయి చరణ్, యోగా టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు. సత్యవేడు నియోజకవర్గంలోని కేవీపీపురం మండలం మఠం గ్రామ మాజీ సర్పంచ్ కలపాటి వెంకటయ్య, కలపాటి పెంచలమ్మ పై అదే గ్రామానికి చెందిన అగ్ర కులస్తులు దాడి చేయడంతో వైద్య చికిత్స నిమిత్తం srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. వీరిని కేవీపీఎస్ సిపిఎం నాయకులు, బాధితులు పరామర్శించారు. సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలం మఠం గ్రామ మాజీ సర్పంచ్ కలపాటి వెంకటయ్య, కలపాటి పెంచలమ్మపై అదే గ్రామానికి చెందిన అగ్ర కులస్తులు దాడి చేయడంతో వైద్య చికిత్స నిమిత్తం srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ తమకు సత్యవేడు నియోజకవర్గంలోని కేవీపీపురం మండలం మఠం గ్రామం నందు సాగు భూమి ఉందని, దానిని సాగు చేయడానికి పోయిన ప్రతిసారి అదే గ్రామానికి చెందిన అగ్ర కులస్తులు తమపై దాడి చేస్తున్నారని, ఇప్పటికే అనేక పర్యాయంపై వారిపై కేసులు పెట్టి తమ సాగు చేసుకోవడానికి కోర్టు నుంచి అనుమతి పొందిన వారు ఇప్పటికీ తమపై దాడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న సాగు చేయడానికి వెళ్లిన తమపై అగ్రకులస్తులు దాడి చేశారని, అగ్రకులస్తులు తమపై దాడి చేసిన వ్యక్తులను శిక్షించి ప్రభుత్వం తమకు న్యాయం చేయాలంటూ వారు కోరారు. కేవీపీఎస్ నాయకులు గురవయ్య మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్లవుతున్నా ఇంతవరకు దళితులపై ప్రతి చోట దాడులు జరుగుతున్నాయని ఇందుకు నిదర్శనం. ఈ రోజు సత్యవేడు నియోజకవర్గంలోని కలపాటి పెంచలయ్య, కలపాటి పెంచలమ్మపై దాడి జరగడం నిదర్శనమని, దళితులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి దళితులపై దాడి చేసిన వ్యక్తులను అరెస్టు చేసి దళితులకు న్యాయం చేయాలని కోరారు.
అడ్డం పడింది.
మన మన దెబ్బ కొచ్చ పోస్తారు మన ఊర్లో వాళ్ళు. వీళ్ళు ఏందో వీళ్ళు వాళ్ళ దగ్గర.
అది ఏళ్ళ లేని బాబు ఒక సూరిగా
ఎవరు కొట్టింది చెప్పండి పేరు.
వాడు రాజా, రాజా అక్కడ ఉన్నాడే రాజా గల్లా రాజా.
వాళ్ళ వాళ్ళకి చెప్పు.
మండలం మఠం గ్రామ పంచాయతీ కలపాటి వెంకటయ్య. మా తండ్రి పేరు సీనయ్య. సీనయ్య శ్రీనివాసులకి పటా వచ్చింది. దాన్ని సాగు చేసుకునే కొన్ని దినాలు సాగులో ఉండేము. కొన్ని దినాలు బిడ్డ సాగుకోలేకుండా మేము పోయేసి మా బిడ్డ సాగుకునే పరిస్థితిలో ఉంటే అప్పుడు పోయి మాకు పట్టా ఏడున్నది సర్వేలు చూపించకపోతే మళ్ళీ పోయి కొన్ని దినాలు అట్లా ఒక మొక్క చేసుకుంటుంటే బిడ్డ సాకునే పరిస్థితుల్లో పట్టనే పక్కకు పెట్టేసినాము. మళ్ళీ కొన్ని దినాలు వెళ్ళి మళ్ళీ చెట్టు కుట్టుకొని మళ్ళీ ధ్యానం చేస్తే దాన్ని దున్నేసారు. ఫస్ట్ దాన్ని దున్నేసారు. దాన్ని దున్నేసినారని మళ్ళీ కొంచెం సర్వేలు వస్తే సర్వేలు అడ్డుకునేది. ఆర్ఐలను అయితేమి, ఈ సర్వేలు అయితేమి, ఈఆర్ఓలు అయితేనే అందరిని అద్దుకునేది. అద్దుకొని మీకు ఎవరు ఆ మాలనా కొడకలాలా, ఎవరు మీకు ఏడాడరా కయ్యా, మా బల్జోళ్ళ సందుల్లో మీకు మాలోడు కయ్యాడా, మాలోడికి కయ్యాడున్నది, బల్జోళ్ళ సందులో మాలోడు కయ్యాడున్నది, నీ అమ్మల దగ్గర నీ అక్కల దగ్గర ఇంకా ఏడుండవు రే, చంపేస్తాం ఈ పొద్దు, ఈ పొద్దు నిన్ను పూర్తి చేస్తాము, ఏ నా కొడుకు మిమ్మల్ని ఈడ పంపించింది అని చెప్పేసి నానా బూతులు తిత్తో కొట్టుకుంటా ఊర్లో దాకా వచ్చి చచ్చి ఇంకా బతికిపో చచ్చిపోతాము అనేసి పడతా లేస్తా ఊర్లో వచ్చి పడిపోయి ఇండిషన్ కూడా తీసుకొని వచ్చినాం.
ఏడాడరా కయ్య మాల మాలోడు అనేది మెదలకూడదేడా, మాలోడు మెదలకూడదేడా.
ఇండిషన్ తీసుకొచ్చి ఎంఆర్ఓ దాకా వచ్చినాం. మళ్ళీ వచ్చి మళ్ళీ ఎన్నో కంప్లైంట్లు రాసిచ్చినాం. ఎస్టీ ఎస్సీ కేసు పెట్టి ప్రభుత్వం కూడా లక్ష రూపాయలు మంజూరు చేసింది. ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చున్నది. ఇంక డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా ఇయ్యాలా. దాన్ని బట్టి కేసు అవుతే నడుస్తూ ఉంటే ఆ కొరవ కూడా ఇస్తామని చెప్పి చెప్పినారు. మళ్ళీ పోయి మొన్న ఎంఆర్ఓతో సార్ మా పరిస్థితి ఎట్టున్నదంటే ఉండేదాన్ని నిన్న సాగు చేసుకోండి కట్టుకోండి పోయి అనేసి ఎంఆర్ఓ సర్వేరు వాళ్ళు చేస్తే సర్వేరు వచ్చి నాకు చెప్తే వాళ్ళని అడ్డుకొని ఎట్టెట్ట నానా బూతులు తిట్టి ఈ పొద్దు నిన్న మేము పోయి కైలో పోయి కొట్టుకుంటుంటే అప్పుడు వచ్చి ఈ పొద్దు ఎడామడుగు వచ్చి మమ్మల్ని మళ్ళీసుకొని కొట్టేది దెబ్బలు కాదు కర్రలతో గుండ్లతో.
అది జరిగింది పోలీస్ స్టేషన్. గల్లా రాజా, గల్లా కిషోరు, గల్లా సుదర్శనం, గల్లా చంద్రమ్మ వాళ్ళు తనుకొని ఊర్లో ఊరు దాకా చీరవ దాకా జరిగినారు. అప్పటికి కొంచెం దూరం వచ్చి ఊళ్ళో పడిపోయినాక అప్పుడు బండ్ల మీద వచ్చి బస్ స్టాండ్ కాడికి వచ్చి మా సర్పంచ్ చెప్పి మా సర్పంచ్ ఫోన్ చేసినాడు. చేస్తే మీరు వెళ్ళండి అయ్యా స్టేషన్ కాడికి కంప్లీట్ చేసి నేరుగా హాస్పిటల్కి పోయి పడిపోండి అని కాడికి ఆవిడకి వచ్చి మా మమ్మ వెనకొడుతూ వచ్చినారు, కొట్టి మమ్మల్ని వెనకొడుతూ వచ్చినారు.
భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ భారతదేశంలో దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. దానికి ఉదాహరణగా ఈరోజు కేవీపురం మండలం మఠం అర్జునవాడలో ఎక్స్ సర్పంచ్ అయినటువంటి కలపాటి వెంకటయ్య పెంచులమ్మ పైన అదే గ్రామానికి చెందిన అగ్ర కులస్తులు గల్లా సుదర్శనం ఇంకొక ముగ్గురు వ్యక్తులు ఈరోజు వాళ్ళ మీద ఉదయంతో దాడి చేసి వాళ్ళ భూమిలో సదును చేసుకుంటున్న సమయంలో చూసి దాడి చేసి చంపే ప్రయత్నం చేశారు. త్రుటిలో తప్పించుకొని ఈరోజు హాస్పిటల్ జాయిన్ అవడం జరిగింది.
తిరుమలలో రథసప్తమి వేడుకలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేయడం చాలా ఆనందంగా ఉందని T T D chairman B R Naidu, E O Shyamalarao అన్నారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి ఒక్కరోజు బ్రహ్మోత్సవం అద్భుతంగా నిర్వహించింది టీటీడీ. వేకువజాము మొదలుకొని రాత్రి వరకు సాగే ప్రతి వాహన సేవను భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు టీటీడీ ప్రకడ్బందీగా ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో T T D chairman B R Naidu, E O Shyamalarao ఇతర అధికారులతో కలిసి గ్యాలరీలో వేచి ఉన్న భక్తుల చెంతకు వెళ్లి వారికి అందుతున్న సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ మునుపెన్నడూ చూడని విధంగా ఈ ఏడాది రథసప్తమి వేడుకలు నిర్వహించారని ఆనందం వ్యక్తం చేశారు. అంతేకాక వర్షానికి అదేవిధంగా ఎండ నుండి ఉపశమనం కలిగేలా తిరువీధుల్లో షెడ్లను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అనంతరం టీటీడీ చైర్మన్ ఈవో మాట్లాడుతూ రథసప్తమి సందర్భంగా ముందు రోజు రాత్రి నుండే వాహనం చూసేందుకు భక్తులు గ్యాలరీలోకి చేరుకున్నారన్నారు. పోలీస్, విజిలెన్స్, టీటీడీ సిబ్బంది సమన్వయ కృషితో భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూశామన్నారు. సుమారు రెండు లక్షల యాభై వేల మంది భక్తులు సప్తవాహన సేవలను దర్శించుకున్నట్టు వీరు వెల్లడించారు. తిరుమలలో అన్య మతానికి చెందిన ఓ వాహనం హల్చల్ చేసింది. స్థానిక నందకం అతిథి గృహం సమీపంలో ఉన్న ఈ వాహనంపై మీ రాకపోకల యందు యెహోవా నీకు తోడై యుండును అని వ్రాసి ఉండడంపై చర్చనీయాంశంగా మారింది. tirupati అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం తిరుమలకు పంపుతుంది. అక్కడి సిబ్బంది అయితే అన్య మతానికి చెందిన వాహనం ఇప్పుడు తిరుమలకు రావడంపై భక్తులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే అధికారులు మరింత కఠినంగా వ్యవహరించాలని భక్తులు కోరుతున్నారు.
టీటీడీలో అన్యమత ఉద్యోగులపై చర్యలు ప్రారంభమయ్యాయి. టీటీడీ ఉద్యోగులుగా ఉంటూ హిందూ మతేతర సాంప్రదాయాలను అనుసరిస్తున్న పద్దెనిమిది మంది ఉద్యోగులను గుర్తించిన అధికారులు వారిపై వీఆర్ఎస్ లేదా ప్రభుత్వ విభాగానికి బదిలీ చేసే ప్రయత్నాలు ప్రారంభించారు. టీటీడీలో అన్యమత ఉద్యోగులపై చర్యలు ప్రారంభమయ్యాయి. టీటీడీ ఉద్యోగులుగా ఉంటూ హిందూ మతేతర సాంప్రదాయాలను అనుసరిస్తున్న పద్దెనిమిది మంది ఉద్యోగులను గుర్తించిన అధికారులు వారిపై వీఆర్ఎస్ లేదా ప్రభుత్వ విభాగానికి బదిలీ చేసే ప్రయత్నాలు ప్రారంభించారు. నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు టీటీడీ బోర్డు తీర్మానం ఎండోమెంట్ యాక్ట్ ఒక వెయ్యి అరవై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారం హిందూ మత సాంప్రదాయాన్ని అనుసరిస్తామని ప్రమాణం చేసి టీటీడీలో ఉద్యోగులుగా చేరారు. అయితే కొంతమంది అన్యమత ఉద్యోగులు భక్తుల మనోభావాలను, టీటీడీ పవిత్రతను దెబ్బతీస్తున్నారని ఆరోపణలున్నాయి. హిందూ మతేతర కార్యక్రమాల్లో పాల్గొంటూనే టీటీడీ ఉత్సవాల్లోనూ పాల్గొంటున్న పద్దెనిమిది మంది ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకునేందుకు టీటీడీ రంగం సిద్ధం చేసింది. పద్దెనిమిది మంది అన్యమత ఉద్యోగుల్లో ఎవరైనా తిరుమల టీటీడీ అనుబంధ ఆలయాల్లో, ఆలయ అనుబంధ విభాగాల్లో పనిచేస్తున్నట్లయితే వెంటనే బదిలీ చేయాలని ఈవో ఉత్తర్వులు జారీ చేశారు. అన్యమత ఉద్యోగులను టీటీడీ ఆలయాల్లో ఉత్సవాలు, ఊరేగింపులు, ఇతర హిందూ కార్యక్రమాల విధులకు నియమించకూడదని ఆదేశించారు. అన్యమత ఉద్యోగులను ప్రభుత్వ శాఖలకు బదిలీ లేదా వీఆర్ఎస్ ఇచ్చి బయటకు పంపాలని ఇటీవల టీటీడీ బోర్డు తీర్మానం చేసిన నేపథ్యంలో ఈ మేరకు చర్యలు చేపట్టారు. తిరుమల ఎస్వి యూనివర్సిటీలో పరిసరాల్లో తిరుగుతున్న చిరుతలు బంధించేందుకు అటవీ శాఖ సిబ్బంది చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఎస్వీయు క్యాంపస్ తో పాటు వేదిక యూనివర్సిటీ, వెటర్నరీ యూనివర్సిటీ చిరుత సంచరించే ప్రాంతాలను అధికారులు గుర్తించారు. ఆయా చోట్ల బోనులు ఏర్పాటు చేశారు. అలాగే చిరుత సంచారం గమనించేందుకు కొంతమంది అటవీ సిబ్బందిని నియమించారు. గత నెల రోజులకు పైగా చిరుత సంచారం క్యాంపస్ లో భయాందోళన రేకెత్తిస్తోంది. ఇప్పటికే పలుసార్లు సీసీ ఫుటేజీలో చిరుత సంచారం దృశ్యాలు నమోదయ్యాయి. ఈ మధ్య విద్యార్థులు బస చేసే భవనాల ఎదుటే కుక్కను వేటాడి చంపి ఎత్తుకుపోవడంతో మరింత భయాందోళన నెలకొంది. దీంతో ఎట్టకేలకు అటవీ సిబ్బంది బోన్లు ఏర్పాటు చేసి చిరుతను బంధించే చర్యలు ప్రారంభించారు. సత్యవేడు నియోజకవర్గం నారాయణవనం, పిచ్చాటూరు, నాగలాపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ చేశారు. కలెక్టర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సత్యవేడు నియోజకవర్గం నారాయణవనం, పిచ్చాటూరు, నాగలాపురంలో పలు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ చేశారు. నారాయణవనం మండలం పాలమంగళం గ్రామం నుండి రెండు ఎలకటూరు, కాశీమిట్ట గ్రామాలకు సుమారు ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లకు భూమి పూజ చేశారు. అనంతరం స్థానిక హైస్కూల్ నందు నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు మిడ్ డే మీల్స్ పథకంను తనిఖీ చేసి భోజనాన్ని పరిశీలించి స్వయంగా కలెక్టర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే ఆదిమూలం భోజనాలు చేశారు. మెనూలో ఏమేమి ఇస్తున్నారని విద్యార్థిని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పిచ్చాటూరు అరణియార్ ప్రాజెక్టు నందు తుడా నిధులతో రెండు కోట్ల వ్యయంతో వ్యూ టవర్ మరియు బోటింగ్ పనులను పరిశీలించి పలు సూచనలు, సలహాలిచ్చారు. అనంతరం మత్స్యశాఖ వారు ఏర్పాటు చేసిన అరణియార్ జలాశయంలో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా పద్నాలుగు లక్షల చేపలను విడుదల చేశారు. తర్వాత పిచ్చాటూరు అరణియార్ ప్రాజెక్టు సమీపంలో ఆక్వేరియం చేపల పెంపకం యూనిట్ పరిశీలించి ఆ యూనిట్ యజమానితో ఆక్వేరియం చేపల పెంపకం గురించి పూర్తి వివరాలను అడిగి తెలుసుకున్నారు. పిచ్చాటూరు మెయిన్ రోడ్ నుండి పిచ్చాటూరు హరిజనవాడ వరకు పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో నూతనంగా వేసిన సీసీ రోడ్లను ప్రారంభించారు. పిచ్చాటూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ప్రసూతి విభాగాన్ని, ల్యాబ్ రూమ్లను పరిశీలించారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న ఈ కేంద్రంలో చుట్టుపక్కల గ్రామాల వారికి ఈ ఆరోగ్య కేంద్రంలోని కాన్పులు జరిగే విధంగా వారికి వివరించాలని సూచించారు. ప్రస్తుతం ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయని అందుకు అనుగుణంగా విధులు నిర్వహించాలని సూచించారు. నాగలాపురం మండలం నారాయణరాజు కండ్రిగ నుండి ఆలపాగుంట మధ్యలో ద్వారకా నగర్లో వర్షాలకు పూర్తిగా దెబ్బతిన్న కాజువేను ఎమ్మెల్యేతో కలిసి పరిశీలించారు. కాజువే నిర్మాణానికి పీఎంజీఎస్వై కింద సుమారు పన్నెండు కోట్ల రూపాయలు మంజూరైందని తెలిపారు. వంతెన నిర్మాణానికి టెండర్లు కూడా వచ్చాయని, త్వరలో పనులు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా కలెక్టర్ తెలిపారు. అనంతరం సురిటిపల్లి శివాలయంని పరిశీలించారు. గుడి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం దేవస్థానం కమిటీ వారు దేవస్థానం లోపల సీసీ రోడ్లను వేసుకున్నటకు అనుమతులు మరియు నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరారు. కలెక్టర్ గారు స్పందించి సీసీ రోడ్లు వేసుకునేందుకు ప్రతిపాదనను సమర్పించవలసిందిగా సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమాలలో Kalahasti R D O Bhanuprakash Reddy, S C irrigation Madana Gopal, మత్స్యశాఖ డిడి నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని భారత మహిళా క్రికెటర్ శృతి మంధాన దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని మెగాస్టార్ చిరంజీవి నటించిన విశ్వంభర డైరెక్టర్ వశిష్ఠ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో ఆయనకు టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. విశ్వంబర షూటింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయని, త్వరలో ప్రేక్షకుల ముందుకే మూవీ వస్తుందని దర్శకుడు వశిష్ఠ ఆలయం వెలుపల తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti కోకాకోలా పరిశ్రమ ఉద్యోగులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించిన ఆర్టీఓ దామోదర్ నాయుడు, హైవేలో వాహనాలు జాగ్రత్తగా నడపాలని సూచన. srikalahasti అంబేద్కర్ విగ్రహం ఎదుట సిపిఎం నిరసన, కేంద్ర బడ్జెట్ నిరాశపరిచిందని ఆరోపణ. సత్యవేడు నియోజకవర్గంలోని పలు మండలాల్లో కలెక్టర్ వెంకటేశ్వర్ పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాల పరిశీలన. అన్యమత ఉద్యోగులపై టీటీడీ చర్యలు, పద్దెనిమిది మందిని గుర్తించి వీఆర్ఎస్ లేదా ప్రభుత్వ విభాగాలకు బదిలీ చేసేందుకు ప్రయత్నాలు.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి V two news.